10వ తేదీ నుంచి 10, 11, 12 ఈ 3 రోజులుగా ఎట్లాగైతే బెజ్జంకి దగ్గర ఎన్కౌంటర్ జరిగి ఒక 2-3 రోజులుగా అక్కడ కూంబింగ్ చేసి ఒక 32 మందిని 28 మందిని ఎన్కౌంటర్ హత్యాకాండ గావించిండ్రో, అదేవిధంగా బస్తర్ దగ్గర అది అబూజ్మడ్లోని రేకవాయి అడవి ప్రాంతంలో జరిగినటువంటి ఒక ఎన్కౌంటరు 3 రోజుల కాలాన్ని తీసుకుంది. చివరికి ఇతమిద్దంగా ఖచ్చితంగా ఫోటోలు రావడానికి నిన్న మాత్రమే అన్ని ఫోటోలు 7 ఫోటోలు వచ్చినాయి. కానీ అంతకుముందు ప్రకటించింది ముందు 12, తర్వాత 10, తర్వాత 7, 7 వరకు ఆగింది. అంటే ఆదివాసీల ఎన్కౌంటర్ హత్యలు అనేటివి లెక్కల్లోనే ఉంటున్నాయి, సంఖ్యల్లోనే 30 నుంచి 29, 35 ఇట్లా నడుస్తున్నాయి తప్ప మనుషులను ఎందుకు చంపుతున్నారు, ఎట్లా చంపుతున్నారని 2016లో పావూరు కూడా ఎన్కౌంటర్ జరిగింది. అది కూడా ఇట్లాగే ఎవరైతే వ్యవసాయం పొలంలో వ్యవసాయ పనులు చేస్తుంటారో ఆ గ్రామంపై కూముకొచ్చిన పోలీసులు సరాసరి కాల్పులు జరిపి చంపేస్తే ముగ్గురు చనిపోయారు అంతే. ఏమనంటే ఎన్కౌంటరు మావోయిస్టులు అని చెప్పి. ఇదే విధానం కూడా ఆ గ్రామంలోనే ఒక 67 సంవత్సరాల ఒరిస్సాకు సంబంధించిన ఒక నక్సలైట్ ఉన్నాడని చెప్పి అతను నిరాయుధుడిగా అనారోగ్యంతో కదలేని పరిస్థితిలో ఉన్నాడని తెలిసి ఒక 4000 మంది పారామిలిటరీ పోలీస్ సిబ్బంది, డిఆర్జీ సిబ్బంది అందరు కలిసి ఆ గ్రామాన్ని చుట్టుముట్టి విచక్షణారహితంగా కాల్పులు జరపడం, చిత్రహింసలు పెట్టి అతని సహాయకురాలుగున్న రమీలాపై కూడా దాడి చేసి చంపడం, ఇదంతా కూడా జరిగి చివరికి ఏడుగురితోటి ఈ అబుజ్మాడ్ ఎన్కౌంటర్ అనేది మనకు ప్రకటించబడింది. ఇట్లా మనకు జనవరి 1 నుంచి ఇప్పటి వరకు ప్రభుత్వ లెక్కల్లోనే 220 వస్తుంది, ప్రజల లెక్కల్లోనే అక్కడున్న మీడియా లెక్కల్లో 275 వస్తుంది. మొత్తంగా అది కాకుండా అక్కడ ఉన్నటువంటి 1,40,000 ఎకరాల అడవి భూమిలో సైనిక విన్యాస కేంద్రం కోసం ఇప్పటికీ ఒక 1000 గ్రామాల సుమారు 72 గ్రామాల ప్రజల్ని విస్థాపన గురి చేస్తుంటే 1000 మంది ప్రజలు నిర్వాసితకు గురవుతున్నారు. ఈ స్థితిలో బుద్ధిజీవులుగా, హక్కుల సంఘాలుగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మనం ఆదివాసుల జీవించే హక్కు కోసం మనం మన గొంతెత్తాల్సిన అవసరం ఉంది.
ఐలన్న అని ఉంటాడు, నాగరాజు కొడుకు ఐలన్న కొడుకు.
ఆ వైపుగా ఇప్పటి వరకు జరుగుతున్నటువంటి అన్ని ఎన్కౌంటర్లు అన్నీ కూడా బూటకమే తప్ప ఏది కూడా నిజమైన ఎన్కౌంటర్గా లేదు. ఎందుకంటే అక్కడ ఎవరైతే వాళ్ళు షెల్టర్ తీసుకుని ఉండడమో లేదా గ్రామంలో ఉండడమో ఆ ఇన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాత 1400, 1500, 2000, ఈ ఎన్కౌంటర్ అయితే 4000 మంది పోలీసులతోటి చుట్టుముట్టి జరిగిన హత్యాకాండలో కూడా అసలు ఏం జరుగుతుందో కూడా మనకు తెలియదు. ఇటువంటి విషయం మీదనే మనం ఒక 60 మందితోటి జర్నలిజానికి బయలుదేరితే ఛత్తీస్గఢ్ ప్రభుత్వం హక్కుల సంఘాలకు ప్రవేశం లేదన్నట్టుగా అందరినీ వెనక్కి తిరిగి పంపించింది. ఇప్పటి వరకు డిసెంబర్ అయింది. ఈ 12 నెలల కాలంలో ఇంతవరకు ఛత్తీస్గఢ్లో జరిగిన ఏ ఎన్కౌంటర్ మీద కూడా ఒక నిజ నిర్ధారణ లేదు. కేవలం పోలీస్ వెర్షన్, ప్రభుత్వ వెర్షన్ తప్ప మనకు ఇంకొకటి లేకుండా పోతుంది. దీని నుంచి మనం ప్రజాస్వామ్య దేశం అనుకున్నాం తప్ప ఆదివాసుల హత్యాకాండను కూడా ఇది దుర్మార్గమైన పాలన, దీని వ్యతిరేకంగా మనం గొంతెత్తాలనే అంశం కూడా స్థితి లేని పరిస్థితిలో మనందరం ఉన్నాం. మనందరికీ నాగరికత ఉంది, ప్రజాస్వామ్యం ఉంది, రాజ్యాంగం ఉంది, హక్కుల సంఘాలుగా 50 ఏళ్ళుగా అనుభవాలు ఉన్నాయి. కానీ ఆదివాసుల హత్యాకాండను ప్రశ్నించడానికి మన వైపుగా ఎటువంటి స్థితి లేని పరిస్థితి ఉంది. ఈ వైపుగా మనం కనీసం అక్కడ జరుగుతున్న హత్యాకాండను మనం ఖండించాలని, అక్కడ ఆదివాసుల పక్షాన మన గొంతెత్తాలని, జరుగుతున్న మారణకాండపై వేదిక తరపున ప్రజలందరూ, హక్కుల సంఘాలు, ప్రజా సంఘాలు అన్నీ కూడా జిల్లా స్థాయి వరకు తమ యొక్క గొంతెత్తి ఈ మానవ హననాన్ని ఆపడానికి కోసం ప్రయత్నం చేయాలని, అందులో భాగంగా కనీసం ఈ నెల ఏడుగురిని చంపిన అబూజ్మాడ్ ఎన్కౌంటర్కు వ్యతిరేకంగా మనం ఈ పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేసాం. ఇప్పుడు ఈ పత్రికా సమావేశంలో కూడా మనకు పోలీసుల నుంచి ఎన్కౌంటర్ అని చెప్పి ఎదురుబొదురు అని చెప్పి మాట్లాడుతున్నారు. కానీ దీనికి సంబంధించి కూడా మనకు తెలిసిన వివరాలు ఏంటంటే, అక్కడ అనారోగ్యంతో ఉన్న, కదలని స్థితిలో ఉన్న ఒకతన్ని, అతని సహచరులు మరొక అమ్మాయిని ఇద్దరిని చంపేసిండ్రు. వాళ్ళతో పాటు అక్కడ గ్రామంలో వ్యవసాయం చేసుకుంటున్న 5 వ్యక్తుల్ని కాల్చి చంపారని చెప్పి మనకు వివరాలు అందుతున్నాయి. అంటే ఇంత దుర్మార్గమైన పాలన పట్ల మనం అందరం కూడా ప్రశ్నించడం లేకపోతే గొంతెత్తడం చేయకపోతే మన పక్కన ఉన్న ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఆదివాసుల జీవించే హక్కే పూర్తిగా ప్రమాదంలో పడుతుంది. ఆ వైపుగా మనం ప్రశ్నించే విధానంలో భాగంగానే ఈరోజు ఈ పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేశాం. దీనికి వచ్చిన విలేకరులందరికీ స్వాగతం పలుకుతూనే ఇప్పుడు దీనికి సంబంధించి ప్రొఫెసర్ లక్ష్మణ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈ నెలలోనే డిసెంబర్ ఇవాళ 17 తారీఖు, ఈ 17 రోజుల్లో 14 మందిని రాజ్యం పొట్టన పెట్టుకున్నది. డిసెంబర్ 1 నాడు 7గురికి తెల్పాక అడవుల్లో విషం ఇచ్చి చంపింది. ఇవాల్టి 10వ తారీఖు నాడు మొదలైన మారణకాండ, ఇందులో 7 మావోయిస్టులు చనిపోయారని వార్తలు వస్తున్నాయి. నిజానికి పౌర హక్కుల సంఘం నిజ నిర్ధారణ చేసిన తర్వాత మాట్లాడాలి. కానీ మమ్మల్ని ఎక్కడికి కుదింపజేశారంటే అక్కడికి వెళ్ళనివ్వటం లేదు. వాస్తవాలు ప్రాథమికంగా అందటం లేదు. ప్రజలకు ఆ మేరకు అన్యాయం జరుగుతూ ఉంది. అయితే అందిన సమాచారం మేరకు మేము గతంలో వెళ్ళి వచ్చి చూసిన సమాచారాన్ని ఆధారంగా చేసుకొని పావురిగూడెం ఛత్తీస్గఢ్లో రైతులు వ్యవసాయం చేసుకుంటున్న రైతులను విచ్చలవిడిగా కాల్పులు జరిపి చంపేశారు. అదే రకంగా మొన్నటి డిసెంబర్ 10వ తారీఖు నాడు కూడా జరిగిన ఎన్కౌంటర్లో రైతులను పట్టుకొని కాల్చి చంపారనే సమాచారం వస్తుంది. కనుక పోలీసుల చేతిలో, పోలీసుల వల్ల చనిపోయిన ఘటనలపైన, ప్రతి ఘటనలపైన జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయాలి. మమ్మల్ని ఎట్లా పోనిస్తలేము. కనీసంగా జ్యుడిషియల్ ఎంక్వైరీ అన్న ప్రభుత్వ పరంగా జరిగితే వాస్తవాలు అనేది బయటకు వస్తుంది. మానవుడు ఇంత ఆధునిక సమాజంలో, యుగంలో మానవత్వం దిశగా, అది పెరిగే దిశగా ప్రయాణం చేయాలి. మన పాలకులు రాను రాను క్రూరాతి క్రూరంగా, నిరంకుశంగా తయారవుతూ ఉన్నారు. ఆ క్రూరత్వంలో భాగంగా మనుషుల్ని చంపేయటమా, రాజ్యాంగబద్ధంగా పరిపాలన చేస్తామని రాజ్యంలోకి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రాజ్యాంగంలో క్రోడీకరించిన జీవించే హక్కుకు భంగం కలిగించేటట్టుగా ఆ ప్రాంతాలను సందర్శించి, మిలిటరీని ఉద్దేశించి, సైన్యాన్ని ఉద్దేశించి వాళ్లకు మీరు చంపేయండి, అత్యాధునికమైన ఆయుధాలు చేతిలో పెట్టి, ఆడిట్ లేని డబ్బులను చేతిలో పెట్టి, ప్రమోషన్లు ఇచ్చి, ప్రోత్సహించి పోలీసులను ఎగదోస్తే, అమాయకులైన ఆదివాసీలను చంపమని ఎగదోస్తే వాళ్ళ ఆ పని పూర్తి కానించిన తర్వాత ఆ క్రూరత్వాన్ని మీరు క్రూరంగా తయారై మొత్తం వ్యవస్థను హింసాత్మకం చేస్తున్న క్రమంలో చంపేసిన పోలీసులు, మీ మిలిటరీ, పారామిలిటరీ బలగాలు చంపేసిన తర్వాత ఆనందోత్సవాలు జరుపుకుంటున్నారు, చిందులు వేస్తున్నారు, డాన్సులు చేస్తున్నారు. ఎటు ప్రయాణం చేస్తుంది ఈ సమాజం? మానవత్వం కోసం, పెరగడం కోసం ఇంత శ్రమ పడుతున్నారు కదా పౌర సమాజం. పోలీసుల చేతిలో రాజ్యాంగం, పోలీసుల చేతిలో చట్టాలు అబాస్ పాలవుతున్నాయి. ప్రజాస్వామ్యం ఈ పాలకుల చేతుల్లో మతమే అధికారమైన సందర్భంలో ప్రమాదంలో పడిపోయింది. ఇప్పుడు జీవించటానికి, ఆదివాసీలు బ్రతికి ఉండటానికి ఆదివాసీలను కాపాడుకోవాల్సిన బాధ్యత మరింత పౌర సమాజం మీద పెరిగి ఉన్నది. ఇంకా పౌర సమాజం ఏమాత్రం ఉపేక్షించటానికి అవకాశం లేని పరిస్థితులు ఏర్పడి ఉన్నాయని చెప్పడం కోసం ఈ పత్రికా సమావేశం ద్వారా సమాజానికి, మేధావులకు, పౌర సమాజానికి ఆదివాసీ హక్కుల వేదిక వినయంగా ప్రకటిస్తున్న అంశం ఏమిటంటే, ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తేకపోతే ఇప్పటికే దాదాపుగా 300 మంది చనిపోయి ఉన్నారు బూటకపు ఎన్కౌంటర్లో. ఆ 300 మందిలో 70% దాదాపుగా 200 మంది ఆదివాసీలు చనిపోతున్నారు. కనీసం ఆదివాసీల మరణాలపైన కన్సర్న్ చూపించండి, ఈ ఎన్కౌంటర్లను నిలిపివేయాలని, అన్ని ఎన్కౌంటర్ల మీద న్యాయ విచారణ జరిపించాలని, క్యాంపులు ఎత్తివేయాలని, పారామిలిటరీ బలగాలను వెనక్కి తీసుకోవాలని, ఎవరైతే డాన్సులు చేసి స్వైర విహారం చేస్తున్నారో వాళ్ళపైన కఠినమైన చర్యలు చేపట్టాలని, ప్రభుత్వం యుద్ధం చేయటం మానుకోవాలని, మానసిక యుద్ధం చేయటం మరీ మానుకోవాలని ఆదివాసీ హక్కుల సంఘీభావ వేదిక పౌర సమాజానికి విజ్ఞప్తి చేస్తూ ఆ డిమాండులను ప్రభుత్వం పైన ఉంచుతున్నాం. పోలీసులను మొత్తం పరిపాలన మొత్తం పోలీసుల చేతిలో పెట్టడం కాదు, తెలంగాణ ప్రభుత్వం కూడా దాదాపుగా 14 మందిని చంపేసింది. ప్రజాపాలన చేస్తానంది. మా సీనియర్ నాయకులు ఇక్కడే ఉన్నారు. ముందే అడిగారు, మీరు పోలీసుల చేతిలో మీరుంటారా, మీ చేతిలో పోలీసులు ఉంటారా? ఇప్పుడు ఏది నిజమైందో ఇప్పుడు రుజువైంది. తెలంగాణలో దాదాపుగా 14 మందిని పొట్టన పెట్టుకున్నారు.
ప్రజాస్వామికంగా పౌర హక్కులు నిలబెడతాలన్న వాళ్ళు మాట తప్పిపోయారు. ఇప్పటికైనా తెలంగాణ ప్రభుత్వాన్ని డిమాండ్ ఏం చేస్తున్నామంటే మావోయిస్టుల పైన, ఆదివాసీల పైన మీ పాలసీ విధానం ఏంటో ప్రకటించాలని కోరుతూ ముగిస్తున్నాను.
మొన్న జరిగినటువంటి అబుజ్మడ్ ఎన్కౌంటరు బూటకం అనేది ముందుగా స్పష్టం చేయదలుచుకున్నాం. ఈ ఎన్కౌంటరే కాదు, చరిత్ర అంతా జరుగుతున్నటువంటి ఎన్కౌంటర్స్ అన్నీ ప్రభుత్వ హత్యలే అనేది స్పష్టంగా మనం మాట్లాడుకుంటున్నాం. మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం మరొకసారి కూడా ఏర్పడింది అనేది నేను చెప్పదలుచుకున్నాను. ఒకవేళ నిజమైనటువంటి ఎన్కౌంటర్లు అయితే ఎందుకు నిజ నిర్ధారణకు మీరు అనుమతించట్లేదో ప్రభుత్వాలు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉందనేది నేను అనుకుంటున్నాను. ఛత్తీస్గఢ్లో దాదాపుగా సంవత్సర కాలంగా పోయిన జనవరి నుంచి మొదలు పెట్టుకుంటే ఇప్పటి వరకు దాదాపుగా 275-80 దాకా అది లెక్కలు తేలుతున్నటువంటి, అంచనాలకు వస్తున్నటువంటి, ప్రకటనలు వస్తున్నటువంటి, మీడియాలో వస్తున్నటువంటి లెక్కలు ఇవి అనేది స్పష్టంగా అర్థమవుతుంది. లెక్కకు రానటువంటి అనేక మంది ఆదివాసీలు హత్యలు దీని వెనకాల ఉన్నాయనేది కూడా మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ఆదివాసీలకు ఒక అండను అందించాల్సినటువంటి అవసరము, వాళ్ళకు వాళ్ళు చేస్తున్నటువంటి ఉద్యమానికి మనం అంతా బాహ్య ప్రపంచం నుంచి ప్రజా సంఘాలుగా, పార్టీలుగా ఒక మానవతా దృక్పథం కలిగినటువంటి మన అందరం కూడా వాళ్ళకి ఒక సంఘీభావాన్ని అందించాల్సినటువంటి అవసరం ఉందనేది నేను అనుకుంటా ఉన్నా. ఈ ఎన్కౌంటర్ జరిగే, అబుజ్మడ్ ఎన్కౌంటర్ జరిగే కంటే ముందు రోజు అనుకుంటా, నాకు గుర్తున్న మేరకి 3 రోజుల పర్యటన ఛత్తీస్గఢ్లో అమిత్ షా పర్యటన కొనసాగింది. ఆ ముందు రోజు ఈ ఎన్కౌంటర్ జరిగిందనేది 15 జరిగిందనేది, ఎందుకంటే ప్రకటనలు వస్తూ ఉన్నాయి.
15.
ఎందుకంటే ఈ ఎన్కౌంటర్ తర్వాత నేను స్క్రోలింగ్స్ కొంచెం టీవీలు గమనించి ఉన్నాను. పునరావాసం కల్పిస్తాం నక్సలైట్లకని మాట్లాడుతున్నటువంటి ప్రభుత్వాలు పునరావాసం కాదు, ముందు వాళ్ళ ప్రాణాలకు రక్షణ కల్పించాలనేది మనం అనేక సందర్భాలలో మాట్లాడుతూ ఉన్నాం. ఈ సందర్భంగా కూడా ముందు పునరావాసం పక్కన పెట్టండి, వాళ్ళు ఏ డిమాండ్స్ని అయితే ప్రజల పక్షాన అయితే ఆదివాసుల పక్షాన్ని అయితే మాట్లాడుతున్నారో వాటికి రక్షణ కల్పించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాలకు ఉన్నదనేటువంటి విషయాన్ని మేము చెప్పదలుచుకున్నాం. ఈరోజు చాలా చర్చ జరుగుతున్నటువంటి సందర్భంలో కూడా ఈరోజు నిస్సిగ్గుగా ప్రభుత్వాలు ఎన్కౌంటర్, బూటకపు ఎన్కౌంటర్, ఎదురు కాల్పులని మాట్లాడుతున్నటువంటి ప్రభుత్వాలు అనేక ఉదాహరణలు మన కళ్ళ ముందు కనపడతా ఉన్నాయి. ఛత్తీస్గఢ్లో ఒక పక్కన ఇట్లా ఉంటే 2026 కల్లా మొత్తం భారతదేశంలో నక్సలైట్ రహిత, మావోయిస్టు రహిత భారతదేశాన్ని నిర్మిస్తానని మోడీ షాలు మాట్లాడుతున్నటువంటి సందర్భంలో ఈ హత్యలను ఎట్లా అర్థం చేసుకోవాలో సమాజం బుద్ధిజీవులుగా లేదా బాహ్య ప్రపంచంలో ఉన్నటువంటి మనుషులుగా మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ఆదివాసీలు, ఈరోజు ప్రభుత్వాలకు ఆదివాసీ ప్రాంతాల ఎందుకు వాటి మీద ఎందుకు దృష్టి పెడుతున్నారనేది మనం అర్థం చేసుకోవాల్సినటువంటిది, ప్రచారం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ఆదివాసీ గూడాల కింద, గుట్టల కింద, ఆదివాసీ ప్రజలు జీవిస్తున్నటువంటి ప్రాంతాల కింద దాదాపుగా 42 రకాల విలువైనటువంటి ఖనిజ సంపదలు తప్ప ఇంకొక అంశం లేనే లేదు. ఆదివాసీ గూడాలను, ఆదివాసీ ప్రాంతాలను ఈరోజు ప్రభుత్వాలు ఇంత క్రూరమైనటువంటి నిర్బంధాలను ప్రయోగించడానికి ఒకటే ఒక రీజన్, విలువైనటువంటి ఆ ఖనిజ సంపదని మల్టీనేషనల్ కంపెనీలకు అప్పచెప్పడానికి ఆ ప్రాంతంలో ఆదివాసీలు అడ్డంగా ఉన్నారు. ఆ ఆదివాసీలకు అడ్డంగా ఈరోజు విప్లవ సంస్థలు లేదా మావోయిస్ట్ లాంటి పార్టీలు అండగా ఉన్నాయి కాబట్టి ఈ నిర్మూలన జరుగుతుందనేది చాలా స్పష్టం. ఇందులో ఇంకా రెండో ఆప్షన్ లేదు మనకు. కానీ ఆ ఖనిజ సంపదని కాపాడుకోవటానికి ఓన్లీ ఒక విప్లవ సంస్థలైనా ఒక ఆదివాసీలైనా మనమందరం ఏం ఆలోచించాలో కూడా ఆ క్రమంలో ఏర్పడినటువంటి వేదిక ఆ అంశాల మీద కూడా దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఎన్కౌంటర్లని ప్రభుత్వ హత్యలే అనేది అనేక గతంలో అనేక సందర్భాలలో కోర్టుల జడ్జిమెంట్ కూడా ఒకటి రెండు సందర్భాలు వచ్చిన సందర్భాలు కూడా ఈ రాష్ట్రంలో ఉంది. ఈ ఎన్కౌంటర్స్ పైన కూడా సుప్రీంకోర్టు జోక్యం చేసుకొని జ్యుడిషియరీ ఎంక్వైరీ జరగాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాదు, ఛత్తీస్గఢ్ ఒకవేళ రక్త పేరులు అట్లా పారుతూ ఉంటే తెలంగాణ రాష్ట్రంలో రీసెంట్గా సంవత్సర కాలంగా రివ్యూలు చేసుకొని, సమీక్షలు చేసుకొని సంబరాలు చేసుకుంటున్న తెలంగాణ ప్రభుత్వం కూడా, కాంగ్రెస్ తెలంగాణలో అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి సర్కార్ కూడా తను 7వ హామీ, 6 గ్యారంటీలతో పాటు ఈ రాష్ట్రంలో 7వ హామీని మేనిఫెస్టో లేకుండా తను ఇచ్చినటువంటిది ఈ రాష్ట్రంలో ఒక ప్రజాస్వామిక పాలనను కొనసాగిస్తారని మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినటువంటి 15 మంది ఈ రాష్ట్రంలో ఎన్కౌంటర్ జరిగితే నోరు విప్పి సమాధానం చెప్పలేనటువంటి స్థితిలో మొన్న చెల్పాక దగ్గర జరిగినటువంటి ఎన్కౌంటర్ ఒక విషాహారం ఇచ్చి చంపిండ్రు అనేది కోడై కూస్తుంది. ప్రజా సంఘాలు, పౌర హక్కుల సంఘాలు మాట్లాడుతున్నా కూడా దాని మీద ఒక స్టేట్మెంట్ కూడా లేనటువంటి, ముఖ్యంగా ఆ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి సీతక్క కూడా నోరు విప్పకుండా ఉంటున్నటువంటి సందర్భం ఈ రాష్ట్రంలో కనిపిస్తూ ఉంది. రేవంత్ రెడ్డి సర్కార్ ఇచ్చినటువంటి 7వ హామీని, ఈ రాష్ట్రంలో ప్రజాస్వామిక పాలన కొనసాగిస్తున్నటువంటి హామీని ఇప్పటికైనా నెరవేర్చుకోవడానికి ప్రభుత్వం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉందనేది ఈ సందర్భంగా చెప్తూ, ఎన్కౌంటర్స్ అని ప్రభుత్వ హత్యలు వెంటనే ఈ ఎన్కౌంటర్స్ హత్యలని ఫుల్ స్టాప్ పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఆ సమస్య ఏదైతే ఉందో ఈరోజు నక్సలైట్ సమస్య గతంలో చర్చలు జరిగినట్టుగా, గతంలో అనేక అంశాలు ఎజెండాలో ఉన్నట్టుగా ఇది ఒక రాజకీయ, సామాజిక, ఆర్థిక సమస్యగా ప్రభుత్వాలు చూసి ఛత్తీస్గఢ్లో కూడా ఆ చర్చల పరంపరని కొనసాగించాలని డిమాండ్ చేద్దాం ఈ సందర్భంగా. అంతేకాదు, ఆదివాసీల హత్యలను ఆపడానికి ప్రభుత్వం పూనుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ సాయుధులైనటువంటి నక్సలైట్లనే కాదు, అమాయకమైనటువంటి ఆదివాసీల మీద హత్యలు, హత్య కాండను ఆపాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాంటి సమస్య వచ్చినప్పుడు పౌర హక్కుల సంఘాలను అక్కడ అనుమతించి నిజ నిర్ధారణ చేయడానికి ప్రజాస్వామికంగా ఒక ప్రజాస్వామిక వాతావరణంలో ఆ ప్రభుత్వాలు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉందనేది ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం.
ఆదివాసీ హక్కుల పోరాట సంఘీభావ వేదిక పౌర సమాజం ముందు కొన్ని ప్రతిపాదనలు ఉంచడానికి మరి ఈ పత్రికా సమావేశం. ముఖ్యంగా ఛత్తీస్గఢ్ ప్రాంతంలో జరుగుతున్న ఆదివాసీల మీద హత్యలు, అత్యాచారాలు, వీటన్నిటి మీద ఒక నిజ నిర్ధారణ కమిటీకి ఒక ప్రజాస్వామికమైన వాతావరణం కల్పించాలని, మరి అదే క్రమంలో ఆ ఆదివాసీ ప్రజల హక్కుల కోసం, వారి పరిరక్షణ కోసం పాటుపడుతున్న మూలవాసి బచావో మంచ్ మీద అక్కడి ప్రభుత్వం విధించిన నిషేధాన్ని వెంటనే ఎత్తివేయాలని, అదే క్రమంలో ప్రజలు అధికారం ఇచ్చిన తర్వాత చట్టబద్ధంగా, ప్రజాస్వామికంగా ప్రజల హక్కులను, జీవన మనుగడను పరిరక్షించాల్సిన పాలకులు అందుకు విరుద్ధంగా వ్యవహరించడాన్ని పౌర సమాజం తీవ్రంగా ఖండించాలని, ఆదివాసీ హక్కుల కోసం పోరాడుతున్న సంస్థలకు మద్దతుగా నిలబడాలని, ఆదివాసీ ప్రజలపై జరుగుతున్న హత్యలు, అత్యాచారాలకు వ్యతిరేకంగా గొంతెత్తి నినదించాలని ఈ సందర్భంగా ప్రజల ముందు ఉంచుతున్నాం. వాటికి సంఘీభావం తెలియజేయాలని గుర్తు చేస్తున్నాం. కాబట్టి ఒకవేళ ప్రభుత్వం గనక వాళ్లతో ఒక ప్రజాస్వామికమైన వాతావరణం అక్కడ నెలకొల్పకపోతే రాబోయే కాలంలో ప్రజా సంస్థలు, ప్రజాస్వామికవాదులు లేదా దానికి సంబంధించిన మానవతావాదులు, హేతువాదులు, బుద్ధిజీవులు తెలిపే నిరసనకు ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే బాధ్యత వహించాల్సి ఉంటుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. Thank you మిత్రులారా.
ప్రొఫెసర్ హరగోపాల్ గారు, జనరల్ సెక్రటరీ ఆదివాసీ సంఘీభావ హక్కుల వేదిక నారాయణరావు గారు, ప్రొఫెసర్ లక్ష్మణ్ గారు ప్రెసిడెంట్, అదేవిధంగా షేక్ షావలి గారు, మేడం అనురాధ గారు, పాత్రికేయ మిత్రులు, ఎలక్ట్రానిక్ అండ్ మీడియా అందరికీ సలాములు. ఈ విషయంలో గత మొట్టమొదటిసారి కాదు, మీ స్పందన, మా స్పందన, మనందరి స్పందన ఏనాటి నుంచి ఈ ఎన్కౌంటర్ కల్చర్ స్టార్ట్ చేయడం జరిగిందో ప్రభుత్వం ద్వారా, ఆనాటి నుంచి ఈ పదం ఎన్కౌంటర్ అనేటటువంటిది మనం వింటున్నాము, రాస్తున్నాము, దీనిపైనే చర్చలు జరుపుకుంటున్నాము. ఎన్నో నిజ నిర్ధారణ కమిటీలు, సంఘాలు, ఆ తర్వాత కోర్టుల ద్వారా కూడా ఇవి నిజానికి ఎన్కౌంటర్సేనా, ఎన్కౌంటర్కు ఉన్నటువంటి డెఫినేషన్ ఏంటిది, మరి ఇలాంటి హత్యల గురించి డెఫినేషన్ ఏంటిదని, ఇది ఎన్కౌంటర్ కాదు, ఇది నిజంగా రాజ్యం ద్వారా చేయబడుతున్నటువంటి హత్యలు. మరి ఆ హత్యలు ఎవరికి చేయబడుతున్నాయి? ఎవరో తడిపారైనటువంటి హోమ్ మినిస్టర్కు వ్యతిరేకంగా కాదు. అదేవిధంగా మారణ హోమాన్ని సృష్టించి తమ యొక్క కనుసందుల్లో కేంద్రంలో ప్రభుత్వంలో వచ్చినటువంటి ప్రధానమంత్రికి వ్యతిరేకంగా కాదు. ఏవి అంటే మన భాషలో, వాడుక భాషలో చెప్పుకోవాలంటే పొట్టలో ఏమి లేనటువంటి ఆ మానవులు, మనుషులు, వాళ్లకు చంపడం జరుగుతుంది, వాళ్ళ హత్య చేయడం జరుగుతుంది. ఇందాక మేడం గారు చెప్పినట్టు దానికి ముఖ్య కారణము ఈనాటి ప్రభుత్వము ఏ కొంతమందో క్యాపిటలిస్ట్ చేతుల్లో వాళ్ళు ఏజెంట్గా మారడం, ప్రభుత్వమే ఏజెంట్గా మారింది. ఆ క్యాపిటలిస్ట్ సంస్థలు, వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి ఇంట్రెస్ట్ను కాపాడడానికి ఈ ఆదివాసులను మనుషులే కానట్టుగా వాళ్ళను చంపడం జరుగుతుంది. దానికి నిజమైనటువంటి కారణం ఇదే. వారు నివసించే ప్రాంతాలు, వాళ్ళ అడుగుజాడల్లో, వాళ్ళ అడుగుల కింద ఉన్నటువంటి అపారమైనటువంటి ఖనిజాగారం, దాన్ని దొంగతనం చేయడానికి, దేశం నుండి దొంగతనం చేయడానికి, ఇతరులను కట్టబెట్టడానికి, వ్యక్తులకు కట్టబెట్టడానికి అదాని లాంటి వాళ్లకు ఈ పని చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ సందర్భాన గతంలో వేసుకున్నటువంటి మనం ప్రశ్నల్లో ఒక ప్రశ్న, అసలు ఈ మనిషిని మనిషి చంపడము, అది కూడా ఏ కారణం లేకుండా, కారణం చూపించి పిచ్చి వాళ్ళని చంపడం, వాళ్లకు మావోయిస్టులని చంపడం, టెర్రరిస్టులని చంపడం అనేటటువంటి కల్చర్ ప్రభుత్వాలకు ఈరోజు వచ్చినటువంటిది. కాబట్టి మొత్తం సమాజము, ముఖ్యంగా సివిల్ సమాజము, సివిల్ సొసైటీ దీనికి వ్యతిరేకంగా కదలాలి. ప్రపంచంలో అనేక సొసైటీస్లో, మన ఇరుగు పొరుగుల్లో కూడా, పొరుగు రాష్ట్ర దేశాల్లో కూడా మనం ఈ మధ్యలో అవి చూస్తున్నాం. మరి స్వయంగా ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వమే దేశాన్ని అట్టు నెట్టుతుంది అనేటటువంటి ఒక విషయం మనకు కనిపిస్తుంది.
కాబట్టి వాటిని అన్నింటి నుండి బయటికి రావాలంటే ఈ ప్రభుత్వము నిజమైనటువంటి మానవత్వాన్ని ప్రదర్శించాలి. తమ యొక్క ఏజెన్సీస్ ద్వారా తను ఆలోచన, ప్రభుత్వ ఆలోచన ద్వారా అది చేయించాలి. ఇప్పుడు అందరినీ అక్కడిని మటుమాయం చేసి గూడాలను కాల్చేసి చంపేసి ఇప్పుడు వాళ్ళ పునర్నిర్వాసం గురించి ఎవరికి పునర్నిర్వాసం చేస్తారు అక్కడ? అడాని పునర్నిర్వాసం చేస్తారు అక్కడ. దాని కొరకు సంఘీభావం తెలపడానికి, లేకుంటే వాళ్లకు ఏదో మనోస్థైర్యం కల్పించడానికి ఒక దినము ఒక ఏదో దీని విధంగా హెచ్ఎం గారు అంటే హోమ్ మినిస్టర్ గారు అక్కడ బస చేస్తారు. అక్కడ వాళ్ళకు శబాష్ చెప్తారు వాళ్ళు. అంటే తోటి మానవులకు వాళ్ళు మీరు బాగా పనిచేస్తున్నారు, మీరు ఇలాగే చంపేయండి అందరినీ, మొత్తం మటుమాయం చేయండి అనేటటువంటి ఆ పని కొరకు వస్తున్నారు. కానీ అదే 17 మందో 30 మందో చనిపోయిన తర్వాత, చనిపోగానే మారణకాండ జరగగానే అక్కడ వచ్చి ఆ పరివారాలకు ఓదార్పి ఆ పని ఏదైతే చేశారో తప్పుడు పని, అది ఇంతవరకు ఇప్పటి నుంచి చేయము అనేటటువంటి ప్రకటన చేయడానికి అటు వెళ్ళాలి. కానీ అది కేవలం వాళ్లకు వాళ్ళలో కూడా రెవల్యూషన్ వస్తుందా ఏంటిది? అమానవీయమైనటువంటి పనులు చేయడం వల్ల వారిలో ఉన్నటువంటి వాళ్ళు కూడా మనుషులే కదా, వాళ్ళు అందరూ కూడా ఆదివాసులు కదా, మనమందరం కూడా ఆదివాసులమే. మా నమ్మకం ప్రకారంగా అయితే ఆది మానవుడు ఆదం ఆదివాసే, అతని సంతానమే మనమందరం, మానవులమందరం. అందుకే మన మధ్యలో ఉన్నటువంటి రిలేషన్స్ అన్నదమ్ములు అక్క చెల్లెలు లాంటి రిలేషన్, ఒకే జంటకు పుట్టినటువంటి మనము, మన జాతి ఆదివాసులే మనము కూడా అందరం కూడా. కాబట్టి ఈ ఆలోచనతో ప్రభుత్వం ఆలోచించాలి, సొసైటీ కదలాలి. కదిలినప్పుడు బహుశా దీనికి ఏదైనా పరిష్కారము వస్తుందని నా భావన. అయితే దీని గురించి ప్రభుత్వము ఏదో ఒక ఉర్దూలో దుష్మన్ అంటాం, అలాంటి భావనతో ప్రభుత్వం తమ కార్యక్రమాలు చేసినంత వరకు ఈ విషయము సద్దుమణగదు. కాబట్టి వాళ్ళ తమ ఆలోచనను మార్చుకోవాలి, ప్రభుత్వం మార్చుకోవాలి, ప్రభుత్వ ఏజెన్సీలు మార్చుకోవాలి, మానవత్వ ధోరణి వాళ్ళు తీసుకురావాలి, ట్రైనింగ్లో ఉండాలి. అదేవిధంగా ఆ హైరార్కీలో సార్ కూడా మాట్లాడతారు, సారీ నేను ఇది చేస్తున్నాను.
హైరార్కీలో, పాలన హైరార్కీలో కానివ్వండి, రాజకీయ హైరార్కీలో సరే ఒకడు ఆదేశాన్ని ఇస్తున్నాడు, మీరు అంతమొందించండి వాళ్ళని, చూసేయండి వాళ్ళ పనులని. కానీ కింద ఉన్న వాళ్ళు వాళ్ళ డిస్క్రిషన్ను ఉపయోగించుకోవాలి. అధికారులు వాళ్ళు మళ్ళీ మనుషులే కదా, వాళ్ళు ఏదో పైనుంచి ఊడిపడలేదు కదా. అంటే ఒక సోషల్ చేంజ్ అలాంటిది చాలా అవసరం ఉంది. కాబట్టి ఈ సందర్భాన ఇవి ఎన్కౌంటర్స్ కావు, రాజ్యం చేసేటటువంటి హత్యలే. దీన్ని ఎంత ఖండించినా కూడా తక్కువే. మరి ఈ సందర్భాన ఆదివాసీ సంఘీభావ మా వేదిక నుండి చేసినటువంటి డిమాండ్లు అన్నింటినీ కూడా సమర్థిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మరి అతి త్వరలో ఈ మారణ హోమం మతిమాసు ఆగిపోతుందని ఆశిస్తూ, ప్రభుత్వాలు తమ కళ్ళు తెరుస్తాయని ఆశిస్తూ ముగిస్తాను.